అది చూడాలి
Lucky Aarush, Lucky Aarush, Lucky.
Hello.
ఇక్కడ ఇక్కడ.
Yeah, yeah, I can hear you. What you saying?
Okay, అందరూ ఒకసారి నెమ్మదిగా చెప్పండి, అందరూ పడుకున్నారు కాబట్టి.
Okay.
Hare Krishna Hare Krishna Krishna
Hare Krishna Hare Krishna
Just give two minutes, two minutes.
Krishna
Krishna Krishna
Okay, bye.
Hare Hare. Hi, very good.
Hare Hare
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
ఇది రోజు చెప్పాలి, అర్థమైందా?
మేము కొన్నిసార్లు చెప్పుకుంటాం దేవుడు.
రో రోజు అట్లీస్ట్ నువ్వు ట్వంటీ వన్ టైమ్స్ చెప్పాలి. If you చా
మేము night time night time
you don't use right hand, you cannot, never. Okay సరే, నేను నేను ఇది పుచ్చుకో, అమ్మ వేస్తుంది నీకు, మామ వేస్తాడు, ఉంచుకోండి. నువ్వు పుచ్చుకో, నీకు మళ్ళీ మామ వేస్తాడు. ఇంకెవరన్నా పిల్లలు ఉంటే చెప్పండి. ఇంకెవరన్నా ఇక్కడ ఉంటే
ఒక ఇద్దరే ఉన్నారు. నేను
right. Anybody left you can ask me. Okay, మళ్ళీ వేస్తుంది. వీడి తిండి అయినట్టేనా?
అయిపోయానండి.
ఒక రెండు ఇస్తారా?
అందుకే అడిగానమ్మా, మీరు ఆ మొహమాటం పోతే నేను వెళ్ళిపోతాను కదా, అయ్యో అని ఫీల్ అవ్వాలి. ఎందుకు? ఏం నీ పేరు ఏం పేరు?
నా ప్రశాంత్.
ప్రశాంత్. నేను ఇవన్నీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకునే కొంటాను బృందావనం నుంచి.
ఓకే.
చూడు, ఓకేనా?
జస్ట్ హోల్డ్ it, ఇలా పట్టుకో.
ఇలా ఇలా పట్టుకో ఆరుష్.
అది మెల్లో అలా తీసి వెయ్యాలి, మీరు తర్వాత అది ఇక్కడ ఉంది
ఆ,
తీసుకో స్వామి.
అమ్మ. ఓకేనా? అందరూ ఈ రెండు ముక్కలు వినండి. ఏమిటంటే ఇది చెయ్యి ఇబ్బంది. It's going అన్నా. ఏం పేరు?
నా ప్రశాంత్.
కెమెరామ్యాన్ ప్రశాంత్ రామన్ దాస్. ఓకే, అట్లే ఉండు. ఈ ఫ్యాన్ కట్టి ఎక్కడ స్విచ్ అక్కడ ఉంది వెనకాల
అక్కడ స్విచ్లు ఉన్నాయి చూడండి.
ఫ్యాన్ బంద్ చేయనా? మనిషికి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే గోల్. గోల్ లేకపోతే అంటే ఈ సోల్ వెళ్ళిపోతుంది కదా ఇందులోంచి. నువ్వు వయసు అరవై డెబ్బై వచ్చిన తర్వాత కూడా నేను బాలాకుమారిని బాలాకుమారుణ్ణి అని నిన్ను నువ్వు మోసం చేసుకుని లోకాన్ని మోసం చేయొచ్చు. నిన్ను ఆంటీ అంటే నువ్వు యాంటీ అయిపోతుంటావు. ఏది ఆఫ్టర్ ఫిఫ్టీ ప్లస్.
ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి కదా. నాకు భలే సర్ప్రైజ్ అండ్ హ్యాపీ ఏంటంటే గీతామాధురి ఆ అమ్మాయి మొన్న ఎవరితో ఇంటర్లో ఏదో మాట్లాడుతూ ఏంటండి ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చింది అని ఏదో అనేసింది. అదేంటండి మీ వయసు చెప్పేశారు అని యాంకర్ ఏమో అంటే, ఏమిటి దాచుకుంటే ఎందుకు కవర్ చేస్తావు అని ఏదో అంది. అంటే ప్రాక్టికల్ ప్రాక్టికల్ కాలం గడిచిన తర్వాత జుట్టు రంగు మారుతుంది, అసలు జుట్టే మారుతుంది, జుట్టే లేకుండా పోతుంది. సో నీ బొచ్చే పర్మనెంట్ కానప్పుడు నీ బొచ్చులో పర్మనెంటా? అందుకని ఇది ఇంత చాలా నేను అచ్చ తెలుగులో చెప్పాను కదా, దీన్ని సంస్కృతంలో ఏం చెప్పారంటే మీరు అందరు చెప్పండి, యదృశ్యం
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 తన్నశ్యం,
తన్నశ్యం.
తన్నశ్యం.
యదృశ్యం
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 తన్నశ్యం,
తన్నశ్యం.
తన్నశ్యం.
యదృశ్యం తన్నశ్యం.
యదృశ్యం తన్నశ్యం.
తన్నశ్యం.
అంటే కనబడేది ఏది కనబడదు.
హ్మ్.
అదేమిటి కనబడేది ఏది కనబడకపోవడం ఏంటండి? వీడి బాల్యం పదేళ్ళ తర్వాత, వీడి బాల్యం ఇరవై ఏళ్ళ తర్వాత, మన యవ్వనం నలభై ఏళ్ళ తర్వాత.
హ్మ్.
ఇది ప్రాక్టికల్గా ఉండాలి. ఊహల్లో ఏంటిది హిజెస్ అలోజరేషన్ ఏంటిది
హాల్యూసినేషన్.
హాలుసినేషన్.
ఏంటంటే అదన్నమాట.
హాల్యూసినేషన్.
అలా గడపకూడదు కదా. వాస్తవం ఏమిటి? మనం పడుకోవడం వరకు మన చేతిలో ఉంది, నిద్ర పట్టడం
అవును. అంతే. <chuckles> మన చేతుల్లో ఉండదు.
నీ ఇష్టమే.
అదే మన చేతుల్లో ఉండదు.
మన చేతిలో ఉండదు.
మేము కంటిన్యూ తిరిగి తిరిగి వచ్చాను. పొద్దున్నే మూడింటికి లేవాలి, అలారం పెట్టాను, పన్నెండు దాటిపోయింది, పన్నెండు దాటిపోయింది. స్వామి నిద్ర పట్టేటట్టు నువ్వే చెయ్యి, పొద్దున్నే మూడుకి లేచేటట్టు నువ్వే చెయ్యి అని దండం పెట్టుకున్నా. చాలా ప్రయాణాలు కదా, నా దగ్గర ఇంకా అంతకంటే ఆప్షన్ లేదు. అలారం పెట్టాను కానీ అది పలకలేదు. మా అసిస్టెంట్ పుణ్యాత్ముడు మూడు నలభై రెండుకి లేపాడు. గబగబా తయారై స్నానం చేసి బొట్టు పెట్టుకుని గుడికి వెళ్తే మీరు నమ్మండి, తెర రెండు నిమిషాలు లేటుగా తీసి తీయడం వలన మేము మెట్లు ఎక్కేటప్పుడు శ్రీ శ్రీ రాధా గోవింద భగవానికి అని మా గురువుగారి నోట్లో పాట. అంటే కొంచెం మిస్ అయిపోతాం, కొంచెం అయ్యాక వెళ్తాం, అప్పటికి ఆరతి అయిపోతుంది అని ఇంకా అట్లా ఫిక్స్ అయ్యాను.
హ్మ్.
కానీ బట్ భగవంతుడు నా ఎందున్నాడు, ఫుల్గా ఆరతిలో ఉన్నా.
బాధపడు బాధపడు
ఇంకో గుళ్ళో ఆరతి, ఇంకో గుళ్ళో ఆరతి, తర్వాత ఒక చిన్న డిస్కషను, తర్వాత వచ్చి హోమం, పూజ, భగవద్గీత, ఆదిత్య హృదయం.
జీవితానికి సఫలత ఏమిటి? డబ్బులా, మేడ, కారా, బంగారు, ఇవన్నీ కావాలి.
ఆధ్యాత్మిక చింతన,
ఎంత కావాలో అంత కావాలి. అవన్నీ అచీవ్ అయిపోతే మణప్పురం గోల్డ్లో, మణప్పురంలో తాకట్టు కదా, కొనేది కళ్యాణం.
ఆధ్యాత్మిక చింతన కావాలి.
బావ ఒకళ్ళు కొనమంటారు, ఒకళ్ళు అమ్మంటారు కదా.
అంతే.
నాగార్జున కొనమంటారు, వెంకటేష్
ఆ! వెంకటేష్ అమ్మంట.
అని జోక్స్ ఇస్తారు కదా.
తాకట్టు పెట్టమంటారు.
మలబార్ మలబార్.
ఏదో బార్
<laughs>
మలబారు, మలంబారు. ఈ మలబార్లో కొనకూడదు హిందువులు, ఎందుకంటే అతను స్కాలర్షిప్లు అందరూ వాళ్ళ మతం వాళ్ళకే ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు మేము రేణిగుంట వచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద జమ్ జమ్ అని ఒక హోటల్ ఉంది.
హ్మ్.
అతను మండి అని పెట్టాడు, ఇంకా ఏదో పెట్టాడు. ఎవరు తింటున్నారు? అతను తప్పే ఉంది. వాళ్ళు ఉమ్ముతారని నీకు తెలీదా? వాళ్ళు జనాభా పెరిగితే నిన్ను కుమ్ముతారని నీకు తెలీదా? నీ కూతుర్ని అమ్ముతారని నీకు తెలీదా? కానీ వాళ్ళకి తెలుసు, ఇన్ని చేసినా మన ఎదవలు నమ్ముతారని.
అమ్మా కాళ్ళు పగ తాతగారు కాళ్ళు తగలదు.
కాబట్టి మనం ఖచ్చితంగా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
హ్మ్.
నాన్న డెబ్బై ఐదు ఏళ్ళుగా మేము అబద్ధంలో బతికేమురా, అన్ని మతాలు ఒకటని కాదు నాయన. అక్షయ ఏం పేరు? లక్కీ
లక్షే. హ్మ్.
లక్ష.
లక్షయ్, లైక్ అక్షయ్. అది గుడి అంటారు నాన్న. గుడి వలన మనుషులకి లాభం, ప్రకృతికి లాభం, పక్షులకు కూడా లాభం నాన్న. అక్కడ మెతుకులు దొరుకుతాయి, బతుకులు బాగుంటాయి. మసీదు వలన, చర్చి వలన గవర్నమెంట్కి ఏ లాభం లేదు, ఇంక ప్రకృతికి కూడా ఏం లాభం లేదు, నష్టం తప్ప. కాలితే నువ్వే చెక్ చేయనాన్న. పక్షులకి మనుషులకి కూడా అన్నం దొరికే ప్లేసు గుడి, ఎందుకంటే భూత బలిని పెడతారు. సో మసీదులో చర్చిలో రక్తపాతం ఉంటుంది కానీ అన్న అన్న అన్నదానం ఉంటుంది కదా. సో కాబట్టి గుడి బతికించేది, గుడి ఆధారంగా గవర్నమెంట్ కూడా బతుకుతుంటుంది డబ్బులు అవి పట్టుకెళ్ళి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల దేవాలయాలకి చైర్మన్లు వేస్తారు. మరి ఎన్ని చర్చిలకి వేస్తారు, ఎన్ని మసీదులకి వేస్తారు? దేవాలయాలకి చైర్మన్లు ఎవరు వేస్తారు? గవర్నమెంట్. అంటే పెత్తనం ఎవరిది ఉంటుంది కదండి.
ఉమ్,
హ్మ్.
మరి చర్చిలు మసీదుల నుంచి ఒక్క రూపాయి రాదు, మరి పెత్తనం ఎందుకు చేయరు?
ఉమ్, అదే.
డబ్బులు మా సెక్యులరిజం అంటే సిగ్గులేనితనం అని అర్థం. నపుంసకత్వాన్ని సెక్యులరిజం అంటారు.
మెయిన్ ఆ కాంగ్రెస్ ఆ సెక్యులరిజం పెట్టి వదిలేసి వెళ్ళిపోయారు పూర్తిగా.
సరే, వాళ్ళు తప్పే ఉంది, నువ్వు ఆలోచించుకోవాలి, నీకు ఇంగితం ఉండాలి. ఇవాళ ఒక పేపర్లో చదివా, శశి థరూర్ వాళ్ళ పార్టీ వాడే,
ఉమ్,
ఎమర్జెన్సీ చీకటి అధ్యాయం అని చెప్పాడు. అప్పుడు సంజయ్ గాంధీ అని వాళ్ళ అన్న ఎవరో ఉన్నారు కదా, అతను ఏమంటారు ఆపరేషన్లు చేయించాడు బలవంతంగా, కుటుంబ నియంత్రణ.
ఉమ్,
ఎవరికి చేయించాడు? హిందువులకు మాత్రమే చేయించాడు.
కాబట్టి మనం ఎవరికి ఓటేస్తున్నాము, ఎవరి దగ్గర తింటున్నాము, ఎవరి దగ్గర కొంటున్నాము, ఎవరితో స్నేహం చేస్తున్నాము. ఈవేళ పొద్దున్న చూసాము, ఎక్కడ కోనసీమ జిల్లాలో రాజోల దగ్గర ఎక్కడో అమ్మాయికి ఇరవై రెండేళ్ళు, మొగుడిని వదిలేసింది. గోయింగానా మొగుడిని వదిలేసింది, ఎవరో మరక తగిలాడు, ఇది ఏమరకుండా వెళ్ళింది.
హ్మ్.
వాడు ఎత్తుకుపోయి కొన్ని రోజులు వాడుకుని వ్యభిచారం చేయమన్నాడు, నేను చేయనంది, పొడిచి చంపేశాడు. ఇంకోడు ఎవడో ఎక్కడో ఎంపీలోనో మహారాష్ట్రలోనో పార్కులో చేస్తున్నాడు చేయకూడని పని. ఎవరో అడిగారు, వాడు కత్తి తీసి పొడిచాడు. కత్తి ఎందుకు అడిగి? లవర్తో పార్కు వచ్చినాడు, కత్తి ఎందుకండి? కాబట్టి అన్ని మతాలు సమానం అంటే ఇది చూపించు, చెప్పులు వాడతా, నిరూపిస్తే పది లక్షలు ఇస్తా. అబద్ధం ఆడకూడదు కదా, నువ్వు సెవెన్ ఫీట్ కాదు కదా, మాకు అబద్ధం చెప్తే మేము చెక్ చేయమండి కదా.
హ్మ్.
నువ్వు ఎంత ఉన్నావో అంత చెప్పు, ఏది నిజమో అది చెప్పు.
హ్మ్.
అందుకని మీరు చుట్టుపక్కల మన ఇంట్లో దొంగలతోనే ప్రమాదం, మనకి ఇతర మతం వాళ్ళతో కంటే కూడా ఇంటి దొంగలతో ప్రమాదం. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత కింద కామెంట్లు పెట్టే నన్ను తిట్టే ఎదవల్లో మన ఎదవలు ఉంటారు. డైలాగ్ పచ్చి అబద్ధం ఒకటి వేస్తుంటారు. అన్నదమ్ముల్లా కలిసి ఉన్నటువంటి హిందూ ముస్లిం క్రైస్తవుల మధ్య చిచ్చు పెడుతున్న రాధమ తొక్కేం కాదు. ఈ ఎదవ ఆడి బుక్ ఇది చదవండి, ఈ ఎదవ ఏ బుక్కు చదవడు, భగవద్గీత చదవ.
ఏ ఇప్పుడు గ్యామ్ వచ్చింది ఎందుకంటే వచ్చింది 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 అందుకోసం బీజేపీకి ఓటేమో
ఏదో వచ్చింది ఇలాంటి వాడికి అనుకో, ఏదో వచ్చింది రోగం, ఏదో వచ్చి. ఇప్పుడు బాధ్యత తీసుకోనంత వరకు ఇలాగే ఉంది. ఎందుకంటే వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు పైన కింద కష్టపడుతున్నారు, వాళ్ళు బయట కష్టపడతారు, మంచం మీద కష్టపడతారు. వాళ్ళ జనాభా పెంచడం వాళ్ళకు లక్ష్యం. మొన్న నేను ఒక video, good bye bad bye, good bye అల్లరి చేయకూడదు కదా, నువ్వు చేతులు కట్టుకో, గుడ్ బాయ్. ఏ మొన్న ఒక వీడియోలో చూసా, మన దేవుడు స్త్రీని ఒక జంతువుగా మన కోసం సృష్టించాడని చెప్పాడు ఏదో వీడియోలో.
మొన్నే ఓలో నాకు
ఒక జంతువుని స్త్రీ రూపంలో సృష్టించారంట వాళ్ళ దేవుడు వాడుకోవడానికి.
మరకలు.
అది వాళ్ళ అండర్స్టాండింగ్. ఇప్పుడు నువ్వెవరో నాకు తెలియదమ్మా, నిన్ను అమ్మే అని పిలుస్తా, ఆవిడని అమ్మే అని పిలుస్తా. ఎట్లా? ఎందుకంటే చాణక్యుడు చెప్పాడు, శాస్త్రం చెప్పింది. ఏం చెప్పింది? మాతృవత్ పరదారేషు లోష్టవత్ పరద్రవ్యాన్ని ఆత్మవత్ సర్వభూతేషు సపండిత పండిత. అంటే ఏంటి అంటే ఇతరుల భార్యని ఎవరైతే అమ అమలా చూస్తారో, ఇతరుల వస్తువుని మట్టిలా చూస్తారో, అందరినీ తనతో సమంగా చూస్తారు, వాడిని పండిట్ అంటారు.
అమ్మతో
మరి మండీలో పందులు తిన్నట్టు ఆడెంగిలి ఈడెంగిలి కలిపి తినేవాడికి పండి పాండిత్యం ఎలా ఉంటుంది? స్నానమే చేయని బ్యాచ్కి పాండిత్యం ఎలా ఉంటుంది?
ఒక హిందువుగా మనం అందరం చెప్పగలం, దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు. చెప్పగలవా లేదా?
హ్మ్.
చెప్పగలవా లేదా? చెప్పండి. ఓం అని అంటే అంగీకరించారు.
ఓం. హ్మ్.
దైవం దైవాన్ని రామాని, కృష్ణాని, గోవిందాని, నారాయణ అని, శివ అని ఎట్లయినా పిలవచ్చు. ఆయన అనంత శక్తివంతుడు, అనంత నామాలు ఉన్నాయి. ఈ మాటని ఒక ముస్లింతో క్రిస్టియన్తో అనిపించు, దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు అని. ప్రపంచం ఎందుకు బాగుండదు నన్ను అడుగు.
హ్మ్.
పోని వాళ్ళు ఏదో ఒక దానికి ఫిక్స్ అయిపోయారు, మూర్ఖత్వం, మూఢత్వం, మరోటో మరోటో. నీకు సిగ్గులే, నీకు సిగ్గులే అబద్ధం ఆడడానికి, ఇంగితంలే. ఇప్పుడు ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడైనా దేవాలయాలు కూల్చి వాటిని మసీదుగా మార్చింది ఎవరు?
మనకు
మరి ఎక్కడైనా మసీదులు గుళ్ళుగా మార్చడం అలాంటి లక్షణాలు మనకున్నాయా?
హ్మ్.
మనమే మనం కాపాడుకోలేము, మళ్ళీ ఆడిది మనకి ఎందుకు కదా? ఆవును పూజించే జాతి
అలాంటి పడుకున్నాడు.
కదా కదా. కాబట్టి మారదాం వద్దా?
మాట్లాడు.
మనం మారాలి. మీరేం పెద్ద పెద్ద లెక్చర్లు ఇవ్వక్కర్లే, వీళ్ళని కాపాడండి చాలు, వీళ్ళని కాపాడితే చాలు.
అవును. హ్మ్.
మీరేం పెద్ద పెద్ద ఉద్యమాలు ఏం చేయాలి, వీళ్ళని కూర్చోబెట్టి ఇదిగో నాన్న ఇది భగవద్గీత, ఇందులో ప్రతి జీవి భగవంతుడి అంశ అని చెప్పారు.
హ్మ్.
బజ్జుంటావా?
పడుకుంటా పడుకుంటాడు.
బొజ్జు నాయన, బొజ్జు
టైం
అది తాతగారు పడుకోరా,
నాయన, పాపం చిన్నవాడు బొజ్జు అన్నయ్య
లక్కీ వచ్చినా నువ్వు
పడుకున్నాడు పడుకున్నాడు.
అయిపోయాడు ఈడు కూడా దామ్. సో కాబట్టి మనం మనం ఎడ్యుకేట్ అవ్వలేదనుకోండి, ఏదో కంఫర్ట్ జోన్లో ఉన్నామని అనుకుంటున్నాం. లండన్ పరిస్థితి ఏంటి తెలుసా?
ఉమ్.
హ్మ్.
మనం కూడా ఇంటర్వ్యూలో చెప్పాం,
యూరోప్ లండన్ ప్రజెంట్ అదే మరలు ఎక్కువ అయిపోయాయి.
మొత్తం మారిపోయింది.
పందుల్ని ఈవినింగ్ వాక్ తీసుకెళ్తున్నారు ఆడపిల్లలు,
ప్యారిస్ మరల ప్యారిస్.
పందులు.
బ్రిటిష్ అమ్మాయిలు, ప్యారిస్ అమ్మాయిలు. దీని ట్రైన్ ఏమంటారు, మెట్రోలో పందిని తీసుకుని వెళ్తున్నారు. పందుల నుంచి రక్షించుకోవడం పంది ఒకటే ఇలా కాపాడుతుంది, కనపడుతుంది.
హ్మ్.
అందుకని మనం మారాలి, మనమే మారాలి. వీళ్ళకి చెప్పాలి, అన్నీ వివరించాలి.
హ్మ్.
బాగా చదువుకో, ఏబిసిడిఎఫ్, లైఫ్ అంతా టఫ్.
హ్మ్.
ఏబిసిడిఎఫ్ లైఫ్ అంతా టఫ్, వాళ్ళు మొత్తం ఫుల్ రఫ్,
ఆ!
you become chef. చెప్పాలి నువ్వు, ఓ ఓపెన్గా చెప్పాలి. నువ్వు చెప్పలేదు. ఏదో ఏదో జోక్ ఉంది, అమెరికాలో ఒక అమ్మాయి నీగ్రోని పెళ్లి చేసుకొచ్చింది, ఇండియన్ అమ్మాయి. ఏంటి వాడిని చేసుకున్నావు నల్ల కర్రిమొద్దుని అంద వాళ్ళ అమ్మ. అది కూడా వాడు వేరే మతం వాడు అంది. Mummy, from the beginning you told all religions are equal అంది.
హ్మ్.
పోనీ ఆల్ రిలీజియన్స్ are equal అని ముస్లింతో చెప్పించు, క్రిస్టియన్తో చెప్పించు, భజన చేద్దాం మసీదులో చర్చిలో.
ఓకే.
నువ్వు అబద్ధం ఆడేవు కదా, నువ్వేం చెప్పావంటే నువ్వు సెవెన్ ఫీట్ హైటు, అసలు అనుష్క కూడా నా హైట్ కాదని అబద్ధం ఆడేవు. ఒకసారి నుంచోమన్నావు, నువ్వు నుంచోడు, దాని అర్థం ఏంటి? నువ్వు అబద్ధం ఆడేవేనా? నువ్వు అబద్ధం ఆడకపోతే నుంచో, తెలిసిపోతుంది నీ హైటు. నిన్ను అబద్ధం ఆడమని ఎవడు చెప్పాడు? కాబట్టి ఈ దేశ నాశనంలో, ఈ ఈ దేశం భ్రష్టు పెట్టిపోవడంలో ఈ అబద్ధం ఆడే ఇంటి దొంగలది పెద్ద పాత్ర. వీళ్ళ నుంచే మనం రక్షించుకోవాలి. అట్లీస్ట్ మీ ఇంటి పిల్లల్ని రక్షించుకోవాలి.
హ్మ్.
మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే గాజులు వేసుకునేలా చూడండి. పొద్దున్న డాక్టర్తో మాట్లాడాను తను, ఆవిడకి ఇద్దరు ఆడపిల్లలు. స్వామిజీ నేను రోజు రెండు మూడు ఆపరేషన్ చేస్తాను, అప్పుడు మాత్రమే గాజులు తీస్తాను. మా అమ్మాయికి కూడా చెప్పాను, నెక్స్ట్ డాక్టర్ అవుతున్నానని చెప్పి గాజులు మానేయకూడదు. గాజులు ఎప్పుడు తీయాలి? ఆపరేషన్ అడ్డం అప్పుడు తీ, మళ్ళీ వేసుకో. నువ్వు తాలిబొట్టే ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళిపోతున్నావు, మొగుడు చల్లగా ఉండాలి. ఇంకా ఇంక మాట్లాడేదేముంది? కాబట్టి మనం ఫాలో అయితే వాళ్ళు ఫాలో అవ్వకుండా ఉంటారు.
హ్మ్.
మన ఆడపిల్లలు ఎందరో లవ్ జిహాద్లో నాశనం అయిపోయారు, వేల మంది. వాళ్ళ బతుకులు బస్ స్టాండ్ అయిపోయి అమ్మేసి ఒక్కొక్క అమ్మాయి కాస్ట్ ఐదు కోట్లు, ఒక్కో ఆర్గాన్ నలభై లక్షలు యాభై లక్షలు వాడుకున్న నాళ్ళు వాడేసి ఒక్కో ఆర్గాన్ అమ్మేస్తారు. అందుకు నీ కూతురు అందుకు ఉపయోగపడుతుంది, నీ భార్య అందుకు ఉపయోగపడుతుంది, నీ అక్క చెల్లి అందుకు ఉపయోగపడుతుంది.
హ్మ్.
అందుక అందుక కన్నది, అందుక పెంచింది. అందుకని అన్ని మతాలు సమానం అంటే చెప్పు తెగుద్దని మరోసారి చెప్పు. నిరూపిస్తే పది లక్షలు, ఎందుకంటే మరి ఏం చేయాలి? మీరు అబద్ధం ఆడద్దు, at least shut your mouth, నిరూపించండి.
హ్మ్.
If you పట్టింది. నన్ను ఎవరో ఫోన్ చేశారు, వాళ్ళు మైకు ఇదివరకు సౌండ్ బాగా పెట్టేవారు, మేము వెళ్ళి అబ్జెక్షన్ చేసాం, మళ్ళీ మైక్ తగ్గించారు సౌండ్ అన్నాడు. సిగ్గులేదా అన్నాడు. అదేంటి సార్ అదేంటి సార్ అన్నాడు. వాడు మైక్ తగ్గించమని నువ్వు అడుక్కోవడం ఏంటి? నువ్వు మైక్ కొని నువ్వు పెట్టాలి. లాంగ్ ఎగో ఓ పాతికేళ్ల క్రితం మోర్ దెన్ ఓ రైల్లో వెళ్తున్నాను. ఇలా మా గురువుగారు మేము కూర్చున్నాం, ఎదురుగా ఆడెవడో కూర్చుని స్లీపర్లో సిగరెట్. మా గురువుగారు అన్నారు, this is not correct, this is public place, you should not smoke. No, I can do as I like అన్నాడు.
మా గురుగారు అన్నారు, if I get vomit I also vomit on your lap అని. అర్థమైందిగా కదా? కాబట్టి మనం భరిస్తూ ఉంటే బాదుతూ ఉంటారు.
హ్మ్.
నాన్న మారన్నానా, అబద్ధాలు అవి ఆడకన్నానా, వాళ్ళకి అబద్ధాలు నేర్పించకన్నానా. ఈ దేశాన్ని దోచుకున్నది ఎడారి మతాలు. ఈ దేశం ఇలా ఉందంటే కేవలం హిందువులు హిందుత్వం వల్లనే ఉంది.
అవును.
క్రైస్తవం వలన, ఇస్లాం వలన ఈ దేశానికి నష్టమే జరిగింది తప్ప లాభం ఏం జరగలేదు. చెక్ చేసుకోవచ్చు. దేశం ముక్కలైంది, కొన్ని లక్షల దేహాలు, కోట్ల దేహాలు ముక్కలైనవి, కొన్ని కోట్ల గోమాతలు చంపడ్డాయి. కాబట్టి అట్లీస్ట్ అవర్ ఇప్పుడు ముస్లింకి టార్గెట్ హిందువే, క్రిస్టియన్కి టార్గెట్ హిందువే, హిందువులు కూడా టార్గెట్ హిందువే. సో వాళ్ళ టార్గెట్లో నాశనం చేయడం ఉంది, మన టార్గెట్లో బాగు చేయడం.
హ్మ్.
సో బాగు చేయాలి. మీ చుట్టుపక్కల ఆడోళ్ళు, వదినా ఎంత కొన్నావు, ఎక్కడ కొన్నావు, లలితా జ్యువెలర్స్ అయినా, ఈ చెత్తది మాట్లాడడం మానేసి పిల్లలు పెంపకం దాని మీద దృష్టి పెట్టారు. వదినా మీ ఇంట్లో తులసి ఉందా? లేదు వదినా, ఆనవాయి లేదు. ముప్పై రెండు అంగుళాలు ఉందా? దానికి ఆనవాయి ఉందా? దానికి అర్థమైంది. ముప్పై రెండు అంగుళాలకి ఆనవాయి ఉందా? మిక్సీకి ఆనవాయి ఉందా? టీవీకి ఆనవాయి లేదు, పెట్టేసుకోవచ్చు. నిన్ను నాశనం చేసేదాన్ని. నీకు ఆరోగ్యాన్ని ఇచ్చే తులసి పెట్టడానికి ఆనవాయి ఆనపకాయ కావాలి నీకు. పూజా గది ప్రతి ఇంట్లో ఉండాలి. మొన్న కడప వెళ్ళాను.